రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ వ్యవసాయ మార్కెట్ యార్డులో సాధారణ ఎన్నికల దృష్ట్యా ఏర్పాటు చేస్తున్న డిస్ట్రిబ్యూషన్ కేంద్రం, ఈవీఎం కమిషనింగ్, స్ట్రాంగ్ రూమ్లను జిల్లా ఎస్పీ కేకేఎన్ అన్బురాజన్తో కలిసి జిల్లా కలెక్టర్ శనివారం తనిఖీ చేశారు. స్ట్రాంగ్ రూమ్ను పరిశీలించి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టాలని జిల్లా కలెక్టర్ అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా రెవెన్యూ, పోలీస్ శాఖ అధికారులకు పలు సలహాలు, సూచనలు చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాయదుర్గం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి స్ట్రాంగ్ రూమ్ను, అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను ఈ యొక్క రాయదుర్గం మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి అని చెప్పి పర్యవేక్షించే నిమిత్తము గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ ఎస్పీ గారు ఈరోజు వచ్చి విజిట్ చేయడం జరిగింది. ఆ విజిటింగ్కు పోలీస్ అధికారులతో పాటు రిటర్నింగ్ అధికారి మేడం గారు మరియు రెవెన్యూ సిబ్బంది కూడా హాజరైనారు. ఎస్పీ గారు, కలెక్టర్ గారు పలు సూచనలు చేయడం జరిగింది. సెక్యూరిటీ పరంగా ఏ విధంగా అక్కడ చర్యలు తీసుకోవాలనేటువంటిది, వాటిని రాబోయే కాలంలో కంప్లీట్ చేసి ఈ యొక్క రాయదుర్గం కాన్స్టిట్యుయెన్సీలో ఎలక్షన్స్ ప్రశాంత వాతావరణంలో జరిగేలాగున చర్యలు తీసుకుంటాం.